ఈ యొక్క దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తేలేకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు అందరి మధ్యలో ఒకటే, ఈ లోకేష్ రెడ్ బుక్ పాలనే దీనికి కారణమని. ఎందుకంటే మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అంటే ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. ముంబై నుంచి ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి ఏ విధంగా ఆవిడతో తప్పుడు కేసులు పెట్టించి జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేశారు. మరి ఈ విధంగా పారిశ్రామికవేత్తల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నా. అలాగే ఐపీఎస్ అధికారులు సీనియర్ మోస్ట్ ఆంజనేయులు గారు, సంజయ్ గారు, టానా గారు, విశాల్ గున్ని లాంటి ఐపీఎస్ ఆఫీసర్ల మీద కూడా కక్ష సాధింపుగా కేసులు పెట్టి వేధిస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నాను. అలాగే ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా 7 నెలలుగా కొంతమందికి పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళని వేధిస్తూ వాళ్ళని జైల్లో పెడతామని బెదిరిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం డెసిషన్స్ తీసుకుంటుంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మీరు చూస్తే ఆడపిల్లలు, చిన్న పిల్లల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు, అలాగే హత్యలు జరుగుతుంటే అలాంటి రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నా. అండ్ ముఖ్యంగా నారా లోకేష్ దావోస్కి వెళ్ళి సిగ్గు లేకుండా నా ప్రత్యర్థుల్ని అనగతొక్కడానికి నేను రెడ్ బుక్ని యూస్ చేస్తున్నాను అని చెప్తే ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నాను. ఈరోజు మీరు చూస్తే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోవడానికి కారణం ఈ రెడ్ బుక్ రాజ్యాంగమే. ఎందుకంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అంటే ఆ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి, పారదర్శకమైన పరిపాలన ఉండాలి, అలాగే రోడ్డు, రైలు, ఏరోప్లేన్, అలాగే పోర్ట్స్ ఇవన్నీ కూడా అంటే ట్రాన్స్పోర్ట్ ఇది కరెక్ట్గా ఉంటేనే అక్కడ పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఎంత చక్కగా చేశారో మీ అందరూ కూడా గమనించవచ్చు. లా అండ్ ఆర్డర్ ఏ విధంగా మెయింటైన్ చేశారు, అలాగే మీరు చూస్తే సచివాలయ వ్యవస్థతో ఎలా పారదర్శకంగా పరిపాలించారు, అలాగే ఏపీలో 3 పోర్ట్లు మచిలీపట్నం, మూలపేట, రామాయపట్నం ఏ విధంగా వర్క్స్ స్టార్ట్ చేశారు, భోగాపురం ఎయిర్పోర్ట్ ఎలా ఆల్మోస్ట్ 35% వర్క్ చేసేయటం జరిగింది. అలాగే 10 ఫిషింగ్ హార్బర్లు అన్నిటినీ కూడా తీసుకొచ్చి మీ చేతిలో పెడితే ఈరోజు మీరు ఏం చేశారు? జగనన్న పారిశ్రామికవేత్తల కోసం రెడ్ కార్పెట్ వేసి ఫ్రెండ్లీ స్టేట్గా ఇన్వెస్ట్ చేయడానికి దాన్ని ఏర్పాటు చేసి మీ చేతికిస్తే ఈరోజు మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ రాష్ట్రంలో ఈరోజు లా అండ్ ఆర్డర్ లేదు, రోడ్డు పైనే నరికేస్తున్నారు మనుషుల్ని. అలాగే ఎవరు నోరు తెరిచినా వాళ్ళ మీద కక్ష సాధింపుగా తప్పుడు కేసులు, ఒకటి రేప్ కేసు లేదా అటెంప్ట్ మర్డర్ కేసు లేదా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి చట్టాన్ని కూడా తమ చుట్టాలుగా వాడుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నది నిజం కాదని నేను అడుగుతున్నాను. అలాగే ఈరోజు మీరు చూస్తే ఈ చంద్రబాబు నాయుడు లోకేష్ చేస్తున్న పనుల వల్ల ఈ రాష్ట్ర ఇమేజ్ దెబ్బతినటం వల్ల ఈరోజు దావోస్లో పారిశ్రామికవేత్తలు ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా మనకి ఎంఓఈ చేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు వీళ్ళు దాదాపుగా ఈ స్పెషల్ ఫ్లైట్లు, కోట్లు, బూట్లు, సూట్లు కని వీళ్ళ ఖర్చులకే 20 కోట్ల పైగా అయింది. కనీసం ఆ దారి ఖర్చులకి అయిన డబ్బు అయినా ఎంఓయూలు చేసుకొచ్చారంటే సిగ్గుచేటు. మాటలేమో ఇంత చెప్తారు కానీ పని చూస్తే జీరో. సో అందుకే అంటారు గొప్పలు చెప్పుకోవద్దయా తిప్పలు తప్పవని. కానీ చంద్రబాబు నాయుడు వినడు. ఈరోజు కేవలం తన కొడుకుని ప్రమోట్ చేసుకోవడానికే దావోస్కి వెళ్ళాడు. ఈ రాష్ట్రానికో రాష్ట్ర ప్రజలకో ముఖ్యంగా రాష్ట్ర యువతకో ఉపయోగపడే విధంగా ఏది చేయాలన్న ఆలోచన లేదు అనేది ఈ పర్యటనతో అందరికీ అర్థమైపోయింది.
ప్రజలు ఎట్టా మోసపోతారు, మోసం చేసేద్దాం అనుకునేదాన్ని విజన్ అంటారు, 420 అంటారు. ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా భయపడద్దండి. ఏమున్నా కానీ ఢీకొందాం, మీ అందరికీ పార్టీ తోడుగా ఉంటుంది, మీ జగనన్న మీకు అందరికీ అండగా ఉంటాడని మాట చెప్తాను. మన సాగునీటి సంఘం ఎన్నికలు జరిగాయి. అది ఎందుకు ఎన్నికలు జరుపుతారో నాకే తెలియడంలా. ఎన్నికలు జరిగేసరికి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు ఎన్నికలు జరిగేట్టుగా అయితే జరపండి ఎన్నికలు. అంతే తప్ప నుంచి నువ్వు నీ రైతులకు నీ వాళ్లకు మాత్రమే ఎన్ఓసీలు ఇస్తారు, are no due సర్టిఫికెట్లు ఇస్తారు. నీకు వ్యతిరేకంగా ఉన్న రైతులు, మామూలు రైతులు, సామాన్య రైతులకు నో డ్యూ సర్టిఫికెట్లు ఇవ్వకూడదు అని చెప్పి నువ్వు డిసైడ్ చేసుకున్నప్పుడు ఎందుకు ఎన్నికలు జరుపుతారు? గ్రామ స్థాయిలో ఇవ్వాల్సిన, సచివాలయ స్థాయిలో ఇవ్వాల్సిన విఆర్ఓలు, సచివాలయ స్థాయిలో ఇవ్వాల్సిన నో డ్యూ సర్టిఫికెట్లు సచివాలయ స్థాయిలో ఇవ్వకుండా మండల స్థాయిలోకి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఆ సచివాలయాల్లో ఎవరు విఆర్ఓలు లేకోకుండా మండలాల్లో ఉండేట్టుగా చేసి పోలీసులను కాపలా పెట్టుకొని చేతులు పైకెత్తిచ్చి ఎన్నికలంట.
ఎందుకు ఈ ఎన్నికలు జరుపుతారు? అది జరిగించి ఆ రకంగా ఎన్నికలు బుల్డోజ్ చేసి రైతులందరూ సంతోషంగా ఉండారు అని అంటారు. నిజంగా రైతులు సంతోషంగా ఉండారా లేదా అన్నది తెలియాలి అని అంటే ఒక్కసారి రాజీనామాలు చేసి బయటికి రండి, అప్పుడు అర్థమవుతుంది రైతులు సంతోషంగా ఉన్నారా, రైతులు సంతోషంగా లేరా, పెట్టుబడి సహాయం 20,000 ఏమైందని చెప్పి రైతులు అడుగుతూ ఉండేది అర్థమవుతుంది. ఉచిత పంటల బీమా ఏమైందని రైతులు అడుగుతూ ఉండేది అర్థమవుతుంది. ఆర్బీకేలు ఎందుకు సరిగ్గా పనిచేయడం లేదని చెప్పి రైతులు అడుగుతూ ఉన్నది అర్థమవుతుంది. ఇవన్నీ అర్థం కావాలి అని అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో ఇంకోటి కూడా అన్నారు, విజన్ 2047 అంట. అయ్యా, 7 నెలల కిందట ఊదరగొట్టి నువ్వు నీ ఎల్లో మీడియా, మీ ఈనాడు, మీ ఆంధ్రజ్యోతి, మీ TV5 మీరంతా ఊదరగొట్టి మేనిఫెస్టో ఇచ్చినారు. ఆ మేనిఫెస్టోలో ఏం చెప్పినారు? 15,000 నుంచి మొదలు పెడితే 48,000 దాకా చెప్పుకుంటూ పోయినారు. వాటికి దిక్కు లేదు. 7 నెలల కిందట మేనిఫెస్టో అని చెప్పి చెప్పిన దానికి దిక్కు లేదు. ఇంక 2047 అంట. 2047 అంటే ఈయన వయసు ఎంత? ఈయన వయసు ఇప్పుడే 80 దగ్గర దగ్గర. ఇంకా 2047 ఎవడుంటాడు, ఎవడు పోతాడు? 2047 అని చెప్పి ఒక విజన్ అంట, ఒక డాక్యుమెంట్ అంట. నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు విజన్ అంటే ఏమిటి? విజన్ అంటే ఏమిటి? నిజంగా మనిషి అభివృద్ధి బాటలో అభివృద్ధి బాటలేకి మనిషిని తీసుకొని పోవాలి అని అంటే ఆ అభివృద్ధి బాట ఏమిటి అని చెప్పేది విజన్ డాక్యుమెంట్. నిజంగా ఒక మనిషిని 20 ఏళ్ళ తర్వాత ప్రపంచం ఎలా ఉంటుంది, ఆ 20 ఏళ్ళల్లో తర్వాత ఈరోజు చిన్న పిల్లాడిగా ఉన్న పిల్లాడు 20 ఏళ్ళ తర్వాత ఆ పిల్లాడు ఎలా ఉంటాడు, ఆ పిల్లోని భవిష్యత్తు ఏమిటి, ఆ పిల్లోని కోసం మనం ఈరోజు వేసే అడుగులు కరెక్ట్గా వేస్తూ ఉన్నామా లేదా అన్నది విజన్. ఆ విజన్లో భాగంగా ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంగా మనం వేసాం అడుగులు. గర్వంగా చెప్పచ్చు, రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా, దేశంలో ఎప్పుడూ కూడా ఎప్పుడు జరగని విధంగా మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులన్నీ ఇంగ్లీష్ మీడియం కింద మార్చిన చరిత్ర ఎప్పుడైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులల్లో ఇంతకుముందు ఎప్పుడు ఊహకు కూడా అందేటివి కాదు. ఎవరైనా ఎవరి దగ్గరికైనా వచ్చి గవర్నమెంట్ బడులు ప్రైవేట్ బడులతో ఎప్పుడూ పోటీ పడలేవు అనే మాటలు మనమంతా వింటూ ఉంటాం. మొట్టమొదటిసారిగా ప్రైవేటు బడులు గవర్నమెంట్ బడులతో పోటీ పడే పరిస్థితి ఎప్పుడైనా వచ్చింది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మాత్రమే. ఇలాంటి విజన్ అంటారు. కానీ మేనిఫెస్టోని ఎలా ఎగరగొట్టాలి, ఎగరగొట్టిన నేపథ్యంలో మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేసేందుకు చూపించాల్సిన డ్రామాలో భాగంగా 2047 నేను ఉంటానో ఉండనో, నా వయసు ఎంత ఉంటుందో ఉండదో చెప్పేద్దాం, పోయేదేముంది, రంగురంగుల భవనాలతో రంగురంగుల కథలు చెప్పేద్దాము.
జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తున్నటువంటి పోర్టులు, హార్బర్లు కూడా ప్రైవేటైజ్ చేస్తారట. జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తున్నటువంటి పోర్టులు, హార్బర్లు ప్రైవేటైజ్ చేస్తారట. చంద్రబాబు గారి హయాంలో ఒక్క పోర్టు కట్టారండి? చంద్రబాబు గారి హయాంలో ఒక్కటంటే ఒక్క పోర్టు. మీకు ఒక చిన్న క్లిప్పింగ్ చూపిస్తాను. నిన్న కాదు, ఈరోజు రాసినటువంటి ఈనాడు క్లిప్పింగ్. పోర్టులకు అనుసంధానంగా 8 పారిశ్రామిక నగరాలు. ఈ క్లిప్పింగ్ ఉన్నదా? ఈరోజు ఈనాడు పేపర్లోనే మెయిన్ పేజ్లో ఉంది. పోర్టులకు అనుసంధానంగా 8 పారిశ్రామిక నగరాలు ఈనాడులో రాసిందే. ఏంటట 8? విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం, రామాయపట్నం, కృష్ణపట్నం, మూలపేట. ఈనాడులో ఫస్ట్ పేజ్లో ఉంది ఇది. ఒకసారి ఈనాడు డైరెక్ట్ ఓపెన్ చేయి. విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం, రామాయపట్నం, కృష్ణపట్నం, మూలపేట, వీటన్నిటి పరిధిలో 8 పారిశ్రామిక నగరాలు నిర్మిస్తారట. ఇందులో ఏ ఒక్కటైనా చంద్రబాబు హయాంలో నిర్మించినటువంటి పోర్ట్ ఉందా? Single port. Visakhapatnam port ఏమైనా చంద్రబాబు గారి హయాంలో నిర్మించిందా? కాకినాడలో ఉన్నటువంటి గేట్వే పోర్టు కానీ, యాంకరేజ్ పోర్టు కానీ చంద్రబాబు గారి హయాంలో నిర్మించినవా? ఈరోజు కాకినాడలో మనం నిర్మిస్తున్నటువంటి ఎస్ఈజెడ్ పోర్టు చంద్రబాబు గారికి దానికి ఏమైనా సంబంధం ఉందా? కృష్ణపట్నం పోర్టు చంద్రబాబు గారి హయాంలో నిర్మించిందా? రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే కదా. మచిలీపట్నం పోర్టు చంద్రబాబు గారి హయాంలో ఏమైనా నిర్మించినారా? మన హయాంలోనే కదా నిర్మిస్తున్నాం. రామాయపట్నం పోర్టు ఎవరి హయాంలో అండి నిర్మించాం? మూలపేట పోర్టు ఎవరి హయాంలో అండి నిర్మిస్తా ఉన్నాం మనం?
ఇన్ని పోర్ట్లు మనం నిర్మిస్తే నువ్వు davos వెళ్ళి డప్పు కొట్టుకుంటావు, మా రాష్ట్రంలో ఇన్ని పోర్ట్లు ఉన్నాయి, అన్ని పోర్ట్లు ఉన్నాయి, పోర్ట్లెడ్ డెవలప్మెంట్ కావాలా, పోర్ట్లెడ్ ఇండస్ట్రియల్ కారిడార్స్ కావాలా, పోర్ట్లెడ్ ఎస్సీజెడ్స్ కావాలా, ఓ పెట్రోకెమికల్ కారిడార్ అభివృద్ధి చెందాలంటే అక్కడ పోర్ట్ ఉండాలని చెప్పి డప్పు కొట్టుకొని తిరుగుతావు. మరి ఈ హయాంలో నీ 14.5 ఏళ్ల కాలంలో ఒక్కటంటే ఒక్క పోర్టు కానీ ఒక హార్బర్ కానీ, ఎయిదర్ ఫౌండేషన్ are inauguration, శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ మీరు చేశారా? మీరు వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో పోర్టుల గురించి డప్పు కొడతారు. ఇవన్నీ ఎవరి హయాంలో నిర్మించింది? పోర్టులు హార్బర్లు ఏమో ప్రైవేటైజ్ చేస్తారా? ఇప్పుడేమో మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్లోకి ఇచ్చేస్తారా, ప్రైవేట్కి ఇచ్చేస్తారా? ఏంటి అన్యాయం? మొన్న మాట్లాడారండి చంద్రబాబు గారు, ఇది ఇంకా దారుణం. ఇది గోదావరి బనకచర్ల ప్రాజెక్టు నా డ్రీము, నా కల. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రపోజల్స్ రూపొందించి డిపిఆర్లు తయారు చేసినటువంటివి మనమే ఇచ్చాము అప్పుడు వ్యాప్కోస్కి, డిపిఆర్ తయారు చేయండి, దాన్ని ఎలాగైనా టేకప్ చేద్దామని. ఇప్పుడు వచ్చి ఇదేదో ఆయన సొంత ఆలోచనలాగా మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నాడు, ఈ గోదావరి బనకచర్ల ఇంటర్లింకింగ్ ప్రాజెక్టును కూడా పీపీపీ మోడ్లో నిర్మాణము నిర్వహణకి ఇచ్చేస్తాడట. ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎక్కడైనా నిర్వహణ ప్రైవేట్కి ఇవ్వడం అనేది దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా ఉందా? అసలు ఇది నాకు చెప్పాలి. ఇది గొప్ప ఆలోచన, ఇది గొప్ప విజన్ అని మళ్ళీ చంద్రబాబు గారు డప్పు కొడతారు.